మార్కు సువార్త 2వ అధ్యాయం 15వ వచనం నుంచి 17వ వచనం వరకు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తున్నాడు? గుర్తుపెట్టుకోండి. సముద్ర తీర ప్రాంతానికి వచ్చాడు. ఇక్కడ ఒక లేవిని చూశాడు యేసు ప్రభువారు. లేవి అంటే సుంకాన్ని వసూలు చేసే వ్యక్తి, సుంకాన్ని వసూలు చేసే వ్యక్తి. ఈ లేవిని చూసినప్పుడు లేవిని అన్నాడు కదా యేసు ప్రభువారు, నన్ను వెంబడించు అని అన్నాడు. ఏమన్నాడు? నన్ను వెంబడించు అని అన్నాడు. ఆ లేవి లేచి యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తున్నాడు. యేసు ప్రభువారు ఆ లేవి ఇంటికి వెళ్ళాడు విందుకు. ఆ లేవి పెద్ద విందు చేశాడు. ఆ విందుకు వెళ్ళినప్పుడు ఆ విందులో యేసు ప్రభుతో పాటు ఎవరు కూర్చున్నారంటే సుంకరులు, పాపులు అనేకులు యేసు ప్రభుతో పాటు భోజనానికి పంక్తిలో కూర్చున్నారట. సుంకరులు, పాపులు అనేకులు యేసు ప్రభుతో పాటు, యేసు ప్రభు శిష్యులతో పాటు భోజన పంక్తిన కూర్చున్నారట. భోజన పంక్తిన కూర్చున్నారట. కూర్చొని అందరితో, ఆ పాపులు, అక్కడ ఉన్న పాపులతో, పరిసయ్యులతో కాదు, అక్కడ ఉన్న వారితో భోజనం చేస్తుంటే పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళు వచ్చి యేసు ప్రభుని శిష్యులను అడుగుతున్నారట. యేసు ప్రభు శిష్యులను అడుగుతున్నారట. ఏమని? ఏంటి మీ బోధకుడు యేసు ప్రభు వారు సుంకరులతోని పాపులతోని కలిసి భోజనం చేస్తున్నాడేంటి? పాపులతో సుంకరులతో కలిసి భోజనం చేయవచ్చు అట్లా అంటే వీళ్ళెవరు మరి? శాస్త్రులు, పరిసయ్యులు. వీరేమనుకుంటున్నారు? వీరి కల్లా వీరు, వీరంతట వీరు ఏమనుకుంటున్నారంటే మేము నీతిమంతులం, నీతిమంతులమైనటువంటి మనము ఈ పాపులతో కలిసి ఎట్లా భోజనం చేస్తాం? మనం వాళ్ళతో కలవకూడదు కదా. మీ బోధకుడు ఎట్లా కలిసిండు? మనం వాళ్ళతో పాటు కలిసి కూర్చొని భోజనం చేయకూడదు, మనం నీతిమంతులు, మనం సపరేట్ ఉండాలి అని శాస్త్రులు, పరిసయ్యులు యేసు ప్రభు శిష్యుల మీద వాదన పెట్టుకుంటారు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? ఓరి నాయన, నేను పాపులను పిలువ వచ్చాను కానీ నీతిమంతులను నేను పిలువ రాలేదు.
నీతిమంతులను పిలువరాలేదు. పిలువరాలేదు.
అంటే ఇండైరెక్ట్ ఏం చెప్పాడంటే, నేను పాపులను సుంకరులను ఎవరైతే మేము పాపులము అన్న భావన పశ్చాత్తాపం ఉంటుందో వారిని నేను పిలవడానికి వచ్చాను తప్ప కానీ మేము నీతిమంతులము అని భావన కలిగి ఉన్న వాళ్ళు, ఆలోచన కలిగి ఉన్నవారు, మేము నీతిమంతులము అని అనుకుంటున్న వారిని నేను పిలువ రాలేదు. అంటే డైరెక్ట్గా మాట్లాడాలంటే నేను శాస్త్రులను పరిసయ్యులను పిలువరాలేదు, నేను సుంకరులను పాపులను పిలువచ్చాను. అంటే శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళ స్వభావం ఏంటి, వారి ఆలోచన ఏంటి, వాళ్ళ బుద్ధి ఏంటి?
తామే నీతిమంతులు.
తామే నీతిమంతులం అనుకొని ఇతరులను తృణీకరించే స్వభావము శాస్త్రులది, పరిసయ్యులది.
నాకు ఎవరు కావాలి? నాకు పాపులు కావాలి. యేసు ప్రభుకు ఎవరు కావాలంటమ్మా? పాపులు కావాలి. నేను పాపులను పిలువ వచ్చాను, నాకు పాపులు కావాలి. ఎవరైనా నీతి మంతులు అనుకొని బతుకుతున్నారో వాళ్ళు నాకు వద్దు. నీతిమంతులు నాకు, మేము నీతిమంతులము అన్న అభిప్రాయం కలిగిన వారు నాకు వద్దు. ఎందుకంటే వాళ్ళకి పశ్చాత్తాపం రాదు. ఎందుకంటే వాళ్ళు నీతిమంతులు అని వారికి వారే తీర్పు తీర్చుకుంటున్నారు. ఇక వారికి పశ్చాత్తాపం ఎట్లా పుడుతుంది? మేము పాపులము అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి పశ్చాత్తాపం పుడుతుంది. ఇక మేము నీతిమంతులము అనుకున్న వారికి పశ్చాత్తాపం వస్తుందా? రాదు. శాస్త్రులు పరిసయ్యులు వారికి వారే తీర్పు తీర్చుకుంటున్నారు మేము నీతిమంతులం అని. ఇక వాళ్ళకి పశ్చాత్తాపం రాదు. వారు మనసు మార్చుకొని బతకలేరు, వాళ్ళ అవసరం లేదు. నేను పాపం చేశాను, నేను పాపం చేశాను, మేము పాపం చేశాము, మేము పాపులము అన్న భావన కలిగిన వారు కావాలి నాకు. వారిని పిలవడానికే నేను వచ్చాను. నీతిమంతులను ఎందుకు పిలవరాలేదు అన్నాడంటే రోమపత్రిక 3వ అధ్యాయం 11వ వచనంలో అంటాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు.
ఒక్కడునూ లేడు.
ఇక నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు కాబట్టి యేసుప్రభు ఏమన్నాడు? నేను నీతిమంతుని పిలువరాలేదు. ఒకవేళ నీతిమంతులు ఉన్నారు అంటే యేసుప్రభు ఎందుకు వస్తాడు? ఇక 3వ అధ్యాయం రోమపత్రిక 3వ అధ్యాయంలోనే 21వ వచనంలో ఉంటుంది, ఏ భేదము లేదు.
అందరూ పాపం చేసి
23వ వచనమా? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి, ఏ భేదము లేదు. ఏమైనా భేదం ఉందా? తిని తాగే కాడ, డబ్బు కాడ, హోదాల కాడ భేదాలు ఉంటాయి. కానీ పాపం చేసే దగ్గర భేదాలు ఉంటాయమ్మా? పాపం చేసే దగ్గర ఏ నువ్వు తక్కువ వాడివి పాపం చేయకూడదు, నేను ఎక్కువ వాడిని పాపం చేయాలని ఏమైనా భేదాలు ఉంటాయా? పాపం చేసే దగ్గర భేదాలు, వ్యత్యాసాలు, కులాలు, హోదాలు ఏ పని చేయవు, అందరూ పాపం చేస్తారు అంతే కదా. పాపం చేసే దగ్గర భేదాలు ఉండవు, వ్యత్యాసాలు ఉండవు, అందరూ పాపం చేస్తారు. ఇక పాపాన్ని వదిలిపెట్టి మిగతా పరిస్థితుల దగ్గరికి వస్తే అక్కడ భేదాలు ఉంటాయి. కానీ పాపం చేసే దగ్గర చిన్న పేద, చిన్న పెద్ద, ఎక్కువ తక్కువ ఈ భేదాలు ఏమి ఉండవు. చిన్నోడు పాపం చేస్తాడు, పెద్దోడు పాపం చేస్తాడు, అందరూ పాప స్వభావం కలిగిన వాళ్ళు, అందరూ పాపం చేసేవాళ్ళు. అందుకే అందరూ పాపము చేశారు కనుక నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు కనుక అందుకే యేసుప్రభు వారు అంటున్నారు, నీతిమంతులను నేను పిలువరాలేదు. ఎందుకంటే లేడు కాబట్టి పిలువరాలేదు. నీతిమంతులు కాకపోయినా శాస్త్రులు పరిసయ్యులు ఏమనుకుంటున్నారంటే మేము నీతిమంతులం అని అనుకుంటున్నారు. అంటే యేసుప్రభు అన్నాడు ఇండైరెక్ట్ గా, నేను మిమ్మల్ని పిలువరాలేదు అని అన్నాడు. ఏమన్నాడు? నేను మిమ్మల్ని పిలువరాలేదు అని అన్నాడు. మరి ఎవరు పిలువచ్చాను? పాపులు, సుంకరులు, వేశ్యలు, పాపులు. వాళ్ళు పాపం చేశాము, మాకు రక్షకుడు కావాలి అని వారు కోరుకుంటున్నారు కనుక నేను వాళ్ళను క్షమించి రక్షించాలని వారిని పిలవడానికి నేను వచ్చాను. ఇది యేసుక్రీస్తు ప్రభు యొక్క మొదటి రాకడలో యేసుక్రీస్తు ప్రభు వారు పాపులను పిలిచి నీతిమంతులుగా తీర్చడానికి మొదటి రాకడలో వచ్చాడు. పాపులను పిలిచిండు, వారిని నీతిమంతులుగా మార్చాడు. రెండవ రాకడలో యేసు ప్రభు రెండవ రాకడలో నీతిమంతులను పిలుస్తున్నాడు తప్ప మరలా పాపులను వద్దంటున్నాడు. సీన్ మళ్ళీ చూసుకోండి. యేసు ప్రభు రెండో రాకడలో ఎవరు కావాలి? ఎవరిని పిలుస్తున్నాడు?
నీతిమంతులను పిలుస్తుంటున్నాడు, నీతిమంతులను రమ్మంటున్నాడు. నీతిమంతుల కోసం పరలోకాన్ని సిద్ధపరిచాడు, పరలోకంలో స్థలాన్ని సిద్ధపరిచాడు. నీతిమంతులను తీసుకుపోవడానికి వస్తున్నాడు, పాపులను వద్దంటున్నాడు. చూసావా? రెండవ రాకడలో నీతిమంతులను పిలువ వస్తున్నాను కానీ పాపులను పిలవడానికి రావడం లేదు. నీతిమంతులను తీసుకుపోవడానికి వస్తున్నాడు కానీ పాపులను తీసుకుపోవడానికి రావడం లేదు. మొదటి రాకడలో పాపులను పిలవడానికి వచ్చాను, నీతిమంతులను పిలవడానికి రాలేదు. ఇది మొదటి రాకడ. ఈ పాపులను పిలిచిండు, నీతిమంతులుగా తీసిండు. యేసు ప్రభు వచ్చేంత వరకు నీతిమంతులుగా ఉండాలి. యేసు ప్రభు రెండో రాకడలో నీతిమంతులను పిలవడానికి తీసుకుపోవడానికి వస్తున్నాడు కానీ పాపులను తీసుకుపోవడానికి. చూసారా? మొదటి రాకడకి రెండవ రాకడకి రివర్స్. మొదటి రాకడలో పాపులను పిలవడానికి వచ్చాడు, నీతిమంతులు నాకు వద్దన్నాడు. యేసు ప్రభు రెండవ రాకడలో నీతిమంతులను తీసుకుపోవడానికి వస్తున్న పాపాత్ములు నాకు వద్దంటున్నాడు. కాబట్టి మనం పాపులం. యేసు ప్రభు పిలిచాడు, నీతిమంతులుగా తీర్చాడు. యేసు ప్రభు వచ్చేంతవరకు ఎలా ఉండాలి? నీతిమంతులుగా ఉండాలి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడు మనల్ని పిలిచాడు కాబట్టి ఈ లోకంలో అందరూ పాపులమే. యేసుక్రీస్తు రక్తమే పాపాలను తీసేస్తారు. మేకపోతుల రక్తం, గొర్రెపోతుల రక్తం, పశువుల రక్తం, కోడిపుంజుల రక్తం, జంతువుల రక్తం మనుషుల పాపాలను తీసివేయదు. మనం చేసిన పాపాలు పోవాలి అంటే, ఒక మనిషి చేసిన పాపాలు కడిగివేయబడాలంటే పవిత్రుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, నిష్కల్మషుడు ఎవరు? యేసుక్రీస్తు కలువరి శిలువలో కార్చిన ఆ పుణ్యాత్ముని రక్తమే పాపాత్ములమైన మనల్ని కడిగేస్తుంది తప్ప కానీ ఏదో జంతువుల రక్తం మనిషి పాపాలను తీసేస్తుంది అనేది అసాధ్యం, అసంభవం, అబద్ధం. అది తీసేయలేదు. ఒక మనిషి పాపాలు కడిగివేయబడాలంటే పవిత్రుడైన మనిషి రక్తమే కావాలి, అంతేనా కాదా? అంతేగాని మనుషుల రక్తం, మనిషి చేసిన పాపాలు పుణ్యాత్ముడైన క్రీస్తు రక్తమే కడిగేస్తుంది. అంతేగాని మనిషి చేసిన పాపాలు జంతువుల రక్తంతో కడుగుతా అంటే అయిపోవు. అందుకే పరలోకంలో దేవుని కుమారుడైన యేసుక్రీస్తే, ఆ పరలోకంలో ఉన్న దేవుడు, తండ్రి అయిన దేవుడు తన కుమారుని భూమి మీదకి పంపితే ఆయన పవిత్రమైన శరీరాన్ని ధరించి పవిత్రంగా బ్రతికి, పవిత్రంగా జీవించి, పరిశుద్ధంగా జీవించి, పాపం లేని జీవితం జీవించి పాపాత్ములను కడగడం కోసం పవిత్రమైన రక్తాన్ని ధారపోశాడు. కాబట్టి మనం ఆ రక్తంలో కడగబడుతున్నాం. యేసు ప్రభు వచ్చేంతవరకు ఎలా ఉండాలి? మనం నీతిమంతులుగా ఉండాలి. అందుకోసమే ఆ మత్తయి సువార్త 25 అధ్యాయంలో ఉంటుంది, యేసు ప్రభు రెండవ రాకడలో గొల్లవాడు గొర్రెలను మేకలను ఏర్పరచునట్లు, గొర్రెలను మేకలను ఏర్పరచునట్లు నీతిమంతులను పాపాత్ముల సమూహములో నుండి వేరుపరుస్తాడంట. ఎప్పుడు? రెండవ రాకడలో. యేసు ప్రభు రెండవ రాకడలో నీతిమంతులను పాపాత్ముల గుంపులో నుండి వేరు చేసి నీతిమంతులను తీసుకుపోతాడంట, పాపాత్ములు నాకు వద్దంటాడంట. కాబట్టి యేసు ప్రభు మొదటి రాకడకు, యేసు ప్రభు రెండో రాకడకు రివర్స్లో ఉంది. మొదటి రాకడలో పాపాత్ములను పిలిచాడు, రెండవ రాకడలో నీతిమంతులను తీసుకుపోవడానికి వస్తున్నాడు. కాబట్టి మనం అది మనసులో పెట్టుకొని మనం పవిత్రంగా, పరిశుద్ధంగా, నీతిగా, న్యాయంగా దేవుని కోసం మనం బ్రతకాలి.